హలో అండి, ఈ వీడియోలో నా ముగ్గుల ప్రపంచం, నాకు ముగ్గులంటే ఎంత ఇష్టమో ఈ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. ఇలా ముగ్గులన్నీ కట్ చేసుకొని కలెక్ట్ చేసుకునే వాళ్ళం అనమాట. దీని మీద డేట్ చూస్తే తెలుస్తుంది ఇది ముగ్గులు బుక్లేండి. ఒకప్పుడు ఇలా ముగ్గులు పుస్తకాలు ఉండేవండి. ఇదిగోండి లవంగాల బుక్, లవంగాల ముగ్గు ఎంతమందికి గుర్తుంది? ఇది వేయటం అంత ఈజీ, చాలా ఈజీనే, బట్ చుక్కలు పెట్టడమే కష్టం, చాలా ఎక్కువ పెట్టాలన్నమాట. ఇదిగోండి నేనైతే ఒక బుక్ పెట్టేసేసి కేవలం ముగ్గుల కోసమే పెట్టేదాన్ని పెట్టానమాట ఈ బుక్. మళ్ళీ కాస్ట్ బుక్, అందుకనే ఇన్ని రోజులు ఉంది. ఇదిగోండి ఇలా ముగ్గులేసి చక్కగా ఇలా డిజైన్ చేసి ఇప్పుడు ఇలా పెడుతున్నారు. నేను అప్పట్లోనే ట్వంటీ టూ ఇయర్స్ అండి ఈ బుక్ ఏజ్ వచ్చేసేసి. మీకు ఇంకా ముగ్గులు ఈ పేపర్స్ చూస్తే తెలుస్తుంది ఏనాటివో ఈ పేపర్లు, అవన్నీ కలెక్ట్ చేసి దాచుకునేదాన్ని అనమాట నేనైతే. హాబీ, ఒక రకంగా చెప్పాలంటే హాబీ. ఇదిగోండి రెండు వేల ఏడు, ఎన్నేళ్ళు చూసుకోండి దగ్గర దగ్గర రెండు వేల ఏడు. ఇంకా ఉన్నాయి, అంతకు ముందు పేపర్స్ కూడా ఉన్నాయి నా దగ్గర. పేపర్స్ ఇవ్వండి, ఇవన్నీ classifieds, study material, mental ability, ఇవన్నీ దాచుకునే వాళ్ళం. ఇప్పుడున్న జనరేషన్లో ఇవేమీ లేదు, జస్ట్ ఓన్లీ ఇదిగోండి ఈ ముగ్గు అనమాట. ఈ ముగ్గు ఇక్కడ వేసాను జస్ట్ ఈ ముగ్గు ఇలా ఇలా ఇలాగా కొన్ని కొన్ని ముగ్గులు ఉంటాయి. నాకు ఇవన్నీ స్కెచ్ పెన్లు, ఇప్పుడు స్కెచ్ పెన్స్ లేవు కానీ ఒకప్పుడు స్కెచ్ పెన్స్ ఉండేవి కలరింగ్ చేయడానికి. స్కెచ్ పెన్స్ తోటే గీసాను అనమాట. ఇంకొకటి ఏంటంటే పేపర్ బుక్ అంతా ఇదైపోయింది. ఇదిగోండి ఇది లవంగాల ముగ్గు, ఇప్పుడు చూపించాను కదా ఈ పేపర్లో ఉన్న బుక్ లవంగాల ముగ్గు అని, అదనమాట ఇది. ఇదిగోండి ట్వంటీ సెవెన్ డాట్స్ నైన్ వర తొమ్మిది వరుసలు, తొమ్మిది వరుసలు ఇరవై ఏడు చుక్కలు పెట్టాలన్నమాట తొమ్మిది వచ్చే వరకు. ఇప్పుడు యూట్యూబ్లో పెడుతున్నారు కానీ ఓన్లీ గీతల ముగ్గులు. సంక్రాంతి పండుగ వచ్చిందంటే కోనసీమ జిల్లాల్లో ఇలాంటి ముగ్గులు వేయాల్సిందే ప్రతి ఇంటి ముందర. ఎంత పెద్ద ముగ్గు వేసామంటే అంత గ్రేట్గా ఫీల్ అయిపోతూ ఉంటాం అనమాట అప్పట్లో. ఇప్పుడు అంత ఒళ్ళు వంచి ఎవ్వరు ముగ్గులు వేయట్లేదు వాకిళ్ళలో అయితే, అసలు లెగవను కూడా లెగవట్లేదు చలికి చాలామంది. ఇదిగోండి ఇదైతే నెమళ్ళు ముగ్గు, స్కెచ్ పెన్లు అనమాట. అప్పుడు ఉన్న స్కెచ్ పెన్లు ఎన్ని ముగ్గు ఎన్ని ముగ్గులు వచ్చేవి, ఇవన్నీ మెలికల ముగ్గులు, సైడ్ బార్డర్స్, నా మెమరీ అనమాట ఇదంతా. ముగ్గు ఈ బుక్ కూడా పాడైపోయింది, మొన్న దేనికో తీసాను అంతే, బయటికి తీసామంటే తడిచిపోయింది, పాడైపోయింది, పక్కన పడేసేసాం. ఇలాంటి జ్ఞాపకాలు మీకేమన్నా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇదైతే ట్వంటీ టూ థౌజండ్ నైన్ నైన్లో ఒక ముగ్గు వేసాను అనమాట. అదే మా పిల్లలు చూడండి ఎలా రాసేసారు. ముగ్గులు వేసినా అస్సలు పోకుండా వచ్చేవండి, ఎంత బాగా వచ్చేవి. ఈ కలర్స్ వేయడానికి బాగుంటాయి అన్నమాట ఇలాంటి ముగ్గులు. ఇదిగోండి ఇరవై ఒక్క చుక్కలు ఇరవై ఒక్క వరుసలు అనమాట. ఇంకా ఇదిగోండి బటర్ఫ్లైస్ ముగ్గు, ఇది కూడా బాగుంటుంది వేస్తే, కలర్స్ కలర్స్ వేస్తే. ఇంకా ఇది టూ థౌజండ్ నైన్ ముగ్గు అనమాట. నేను టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కింద వేసాను సేమ్ ముగ్గునే. ఇంకా పేపర్స్ ఇవి అయితే కలరింగ్ చేసినవి, కలరింగ్ చేసినవి కూడా చాలానే ఉన్నాయి, అన్నీ పోయినాయి. ఇది ఒక ముగ్గు.
కలరింగ్స్ కలర్ కాంబినేషన్ బట్టి చేసేదాన్ని. ఈ బుక్ చూస్తే తెలుస్తుంది మీకు ఎన్ ఎంత ఇదైందో. ఒకప్పుడు ఇలాంటి ముగ్గులు బుక్స్ ఉండేవండి చక్కగాను. ఇప్పుడు యూట్యూబ్లో వచ్చాక అన్నీ యూట్యూబ్లోనే చూసి వేసుకుంటున్నాం. కానీ ముగ్గులు బుక్ చూడండి, ఈజీ కొలము ఎంత బాగుండేదో. ఆ ముగ్గులు బుక్స్ ఇప్పుడు కా కొనాలన్నా ఎవరి దగ్గర లేవు కూడా. నేను ఇందులో కొన్ని కొన్ని ఆ బుక్లో వేశాను కూడాను, మీరు చూడొచ్చు. ఇవన్నీ ముగ్గులు బుక్. మీకు ఇట్లాంటి జ్ఞాపకాలు ఉన్నాయా అసలు? మీకు తెలుసా? కొంతమందికి అయితే ఇలాంటి ముగ్గులు బుక్స్ ఉంటాయని కూడా తెలియదు. అలాగుందనమాట ఇప్పుడు జనరేషన్. ఓన్లీ ఫోన్ స్క్రోలింగ్, ఒక హాబీ అంటూ ఏమీ ఉండట్లేదు. మనం నైంటీస్ కిడ్స్ చాలా అదృష్టవంతులండి. మనకి హాబీస్ ఉండేవి, ఇలాంటి కలెక్షన్స్ ఉండేవి. విజిటింగ్ కార్డ్స్, I mean పెళ్ళి కార్డ్స్ ఇస్తారు కదా, అలాంటివి కార్డ్స్ కలెక్ట్ చేసుకునే వాళ్ళము, ఆడుకునే వాళ్ళం. ముఖ్యంగా తూచీలే, శనికారన్ షాక్, నేల బండి, అబ్బా బోల్డ్ ఆటలు ఆడుకునే వాళ్ళం చక్కగా. చూడండి ఇవన్నీ నేను ఎలా కలెక్ట్ చేశాను. ఇంకా నా దగ్గర చాలా పేపర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ముగ్గులే, అన్ని రకాల పేపర్స్లోని వీను. ఎందుకో నాకు సరదాగా ఈ ఛానల్లో షేర్ చేయాలనిపించింది. ముగ్గుల ఛానల్ కొత్త రీసెంట్గానే పెట్టానని చెప్పేసేసి నేను ఒక బుక్లో ఇలా కట్ చేసి పేపర్లన్నీ కట్ చేసి అంటించాను కూడా. నాకు ఇప్పుడు గుర్తొచ్చింది ఇది చూస్తే. ఆ బుక్ కూడా ఉండాలి, అది కూడా చూపిస్తాను. ఇగోండి చూడండి, ఇవన్నీ పేపర్స్లో వచ్చిన బుక్స్ అన్ ముగ్గులు అనమాట. ఇక్కడ మీకు డేట్ ఒక దాంట్లో కనిపిస్తుంది చూడండి. ఇదిగోండి డేట్ అయితే ఇక్కడెక్కడో ఉండాలి. ఇదిగోండి date two thousand twenty five, I mean two thousand five. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఉన్నాం. అంటే ట్వంటీ ఇయర్స్ నుంచి నా దగ్గర అలా దాస్తూ ఉంటాను అనమాట. అంత ముగ్గులు పిచ్చిదాన్ని. ఇదైతే నెమలి book twenty one to seven, ఎవరికి తెలుసో కామెంట్ చేయండి. ఇది ప్రతి సంవత్సరం వేసేదాన్నండి, ఈజీగా వేసుకోవచ్చు. ట్వంటీ వన్ టు సెవెన్ సరి చుక్క. ఇంకొక బుక్ ఉండాలి, అది కూడా చూపిస్తాను ఆగండి. ఇదిగోండి పేపర్స్లో వచ్చిన ముగ్స్ అన్నీ నేను ఇలాగ పేపర్ బుక్లో అంటించాను అనమాట, చెక్కు చెదరకుండా ఉంటాయని. దీని మీద కూడా డేట్ ఉంటే చూడొచ్చు మీరు ఇది ఏ నాటిదో. ఇదిగోండి ఎన్ని రకరకాల ముగ్గులు అసలుకి ప్రతి పేపర్లోనూ ఈ నెలల్లో వస్తాయి ముగ్గులు. సో ఎక్కడ కనిపిస్తే అక్కడ ముగ్గు మటుకు పడేసేదాన్ని కాదు. చూడండి అన్ని అన్ని ముగ్గులు ఉంటాయి. శంకర్ దాదా ఎంబీబీఎస్ ఎప్పుడు వచ్చిందండి అప్పుడు, అప్పటిది ఇది ఈ ముగ్గు. ఇదే ఇది పేపర్ చిరిగిపోయినట్టుంది. ఈ ముగ్గు కూడా బాగుంటుంది. ఇలాగా వచ్చేవన్నమాట పేపర్స్లు. ఇప్పుడు వస్తున్నాయిలేండి, బట్ అంత ఎక్కువేం రావట్లే. అబ్బో బొడ్డు దాస్తాను నేను అన్నీ అలాగా, ఎప్పుడెప్పుడే మా పిల్లల బొడ్డు అనమాట. ఇల్లులు ముగ్గిది. ఇంక ఇలాగా ఈ పేపర్స్ అన్నీ నలిగిపోయినాయి, ఇందులో అంటించాను కాబట్టి ఇవన్నీ ఈ మాత్రమైనా ఉన్నాయి ఇవి.
చూడండి, ఇక్కడ ఎక్కడన్నా డేట్ ఉంటే మీకు డేట్ చూడొచ్చు. ఇది టూ థౌజండ్ ఫైవ్ ఆ పేపర్ చూసారు కదా, two thousand four two thousand five అలాంటి టైంలోదే ఇప్పుడు ముగ్గులన్నీ కూడా. ఇప్పుడు ఎవరు కలెక్ట్ చేస్తున్నారు ఇలాగా? యూట్యూబ్లో ఛానల్ చూస్తున్నారు. నేను పెట్టానులేండి. ఈ ముగ్గు వేసా వేయటానికి ట్రై చేశానండి, కానీ రాలేదు. ఆ ఆ బుక్లో చూసారు కదా, చుక్కలు పెట్టి వదిలేసాను అనమాట. ఇందు ఇదైతే డిజైన్ అనమాట. ఇది నార్మల్ ఫ్రీ హ్యాండ్తో వేసుకోవచ్చు. అన్ని చుక్కల ముగ్గులండి, ఆల్మోస్ట్ అన్ని చుక్కల ముగ్గులే ఉండేవి, అయిపోయినాయి. ఎప్పుడుకో కానీ డిజైన్లు అయితే ఉండేవి కాదు. ఇదిగోండి, ఇది ఒక డిజైను, ఇది ఒక డిజైను, ఇలా డిజైన్ చాలా తక్కువ అనమాట, రేరు డిజైన్లు అయితే. నా దగ్గర అసలుకి ఇవన్నీ పడేస్తారు కూడా, మా అబ్బాయి చూస్తే పడేస్తాడు. ఇప్పుడు ఇది చేతుల మీద వేసుకున్న డిజైన్ లాగా ఉంది కదా, రథం ముగ్గులు ఇవన్నీను. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో కామెంట్ చేయండి. మీకు ఇలాంటి హాబీస్ ఉండేవా? ఇప్పుడు ఇలా కలెక్ట్ చేసే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా లేదా అనేది కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.